హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు మైదా పిండితో ఒక మంచి స్నాక్ చూపించబోతున్నానండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్స్ మైదా తీసుకున్నాను, ఒక స్పూను వామ్ తీసుకున్నాను, హాఫ్ స్పూను వంట సోడా, హాఫ్ స్పూను సాల్ట్, కాల్ స్పూను కారం పొడి, 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మీడియం సైజులో కలుపుకోవాలండి. మీడియంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 15 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇలా అవుతుందండి. ఈ పిండిని బాగా పిసుక్కొని కింద పౌడర్ వేసుకొని బండ మీద ఇలా రేకుల కట్టెతో ఇలా ఒత్తుకోవాలండి. చాలా పల్చగా ఒత్తుకోవాలి. పిండి అయితే చాలా తీసుకోవాలండి, లేదంటే కరుచుకొని పోతుంది బండకి. ఇలా చాలా పల్చగా తీసుకోవాలండి. చూడండి ఎంత పల్చగా ఉందో. ఇలా చాక్తో కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్ అన్నా స్క్వేర్ షేప్ అన్నా ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. పైన కొంచెం పిండి చల్లుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటున్నానండి నేను. ఇలా చాక్తో ఇలా అనగానే వచ్చేస్తాయి చూడండి. వీటన్నింటినీ నేను గిన్నెలోకి తీసుకుంటానండి. ఒక బాండీలో నూనె పెట్టుకొని స్టవ్ మీద బాగా వేయించుకున్న తర్వాత నూనెలోకి వీటిని వేసుకోవాలండి. వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత చల్లారిన తర్వాత బాక్స్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. Thanks for watching.